నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎండల తీవ్రంగా ఉన్నాయి. రాజకీయాలు కూడా అంత వేడిగానే ఉన్నాయి. రాజకీయ పార్టీలు ఆయా పార్టీల్లో టికెట్లు రాని వాళ్ళు ఇంకా టికెట్ల కోసం ఎదురు చూసి పార్టీలో సముచితమైన స్థానం కోసం ప్రయత్నించిన నాయకులకి అన్ని పార్టీలు భంగపాటు తప్పటం లేదు. మరి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించారు. జనసేన పార్టీకి ఇంకా 2-3 నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించాలి. ఏ పార్టీలోంచి ఎవరు వస్తారా వారిని అభ్యర్థులుగా ప్రకటించాలని చెప్పి జనసేన డోర్లు తెరిచి కూర్చుంది. మరి కృష్ణా జిల్లాలో అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గానికి టీడీపీ, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ప్రకటన చేశాయి. టీడీపీ కూడా అభ్యర్థిని పెట్టడానికి అనే వ్యక్తుల్ని కొంతమంది పేర్లు సర్వేలు తీసుకున్నారు. మరి అవనిగడ్డలో వైఎస్ఆర్సీపీ చాలా వ్యూహాత్మకంగానే అభ్యర్థిని పెట్టారు. మరి సింహాద్రి రమేష్ గారి కుటుంబ సభ్యుల్ని అభ్యర్థులుగా పెట్టారు. వాళ్ళు స్ట్రాంగ్ లీడర్స్ అక్కడ. మరి జనసేన అయితే అభ్యర్థి దొరికే పరిస్థితి లేక టీడీపీలో నుంచి వచ్చిన మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ గారిని అవనిగడ్డ నుంచి అభ్యర్థిగా జనసేన నుండి పెట్టబోతున్నారు. అసలు జనసేన పార్టీకి 21 నియోజకవర్గాల అభ్యర్థులు ఉన్నారంటే పెద్ద క్వశ్చన్ మార్కే. కానీ నామకే వాస్తికి అభ్యర్థులు పెట్టిన సందర్భం ప్రతి నియోజకవర్గంలో కనిపిస్తుంది. మరి ఒక పార్టీకి, ఒక రాజకీయ పార్టీకి పునాదులు బలంగా ఉంటే పార్టీ బలంగా ఉంటుంది. మరి అభ్యర్థుల్ని పెట్టలేని పరిస్థితిలో ఒక పక్క త్యాగం చేసేయని చెప్పి ఒక వింత త్యాగం అనే పదం జనసేన ఎంచుకుంది. అభ్యర్థులు లేక త్యాగం చేశారా, ఇతర పార్టీలు నిజంగా ఆ పార్టీలకి మంచి చేయడానికి త్యాగం చేశారంటే అర్థమవుతుంది అభ్యర్థులు లేకే త్యాగానికి జనసేన అని ముందున్నాడనేది అర్థమవుతుంది. మరి ఈ నేపథ్యంలో చూస్తే ఏపీలో ఇప్పుడు జనసేన అభ్యర్థులకి ప్రచారం చేయాలి. మరి పిఠాపురంలోనే తిష్ట వేసి కూర్చున్నాడు పవన్ కళ్యాణ్ గారు. అభ్యర్థిగా రంగంలో ఉంటున్నారు. 24 ఎన్నికల్లో అక్కడే ప్రచారం చేస్తున్నారు, అక్కడే ప్రజలతో ఉంటున్నారు. మరి మిగిలిన నియోజకవర్గాల్లో అభ్యర్థుల తరఫున పోటీ చేయడానికి ఎలా, ఏ విధంగా ముందుకెళ్తారు, ఎలా ముందుకెళ్తారు అనేది పెద్ద చర్చాంశనీయమైంది. ఈ నేపథ్యంలో ఏపీలో జనసేన పార్టీ పరిస్థితి మరి ఈసారి చెప్పుకోదగ్గ ఆశించిన స్థాయిలో రాజకీయ పార్టీగా అనుసరించాల్సిన విధానాలు అనుసరించడం లేదు. తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే దిశగా జనసేన ఉందని మరి జన సైనికులతో పాటు కాపు సామాజిక వర్గంలో చాలామంది కూడా మదన పడుతున్నట్టు మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో చూస్తే ఏపీలో ప్రస్తుతం రాజకీయాల్లో మరి అన్ని పార్టీల కంటే టీడీపీకి వైఎస్ఆర్సీపీకి అభ్యర్థులు దొరికారు, టీడీపీకి అభ్యర్థులు పెట్టారు, జనసేనకి అభ్యర్థులు కొరత. మరి ఆ పార్టీ రాజకీయ పార్టీయా కాదా అనేది ఆ పార్టీ అధినేత నిర్ణయించుకోవాలి. మరి అదేవిధంగా బీజేపీ, మరి బీజేపీ కూడా అభ్యర్థులు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో ఓట్ బ్యాంక్ లేకపోయినా కూడా అభ్యర్థులు మాత్రం ఎంపీ స్థానాలని, ఎమ్మెల్యే స్థానాలని అభ్యర్థులు ప్రకటించారు. మరి జనసేన పార్టీ పరిస్థితి 10 సంవత్సరాలు రాష్ట్రంలో పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అయింది, కానీ అభ్యర్థులు దొరికే పరిస్థితి లేక పక్క పార్టీ నుండి అభ్యర్థులు తీసుకొచ్చి టికెట్లు ఇచ్చే పరిస్థితి జనసేనకు వచ్చింది. మరి రానున్న రోజుల్లో జనసేన ప్రభావం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.